క్రోధేన దుర్జయశత్రు కశ్శత్రు దుర్జయ పుంసాం కశ్చ వ్యాధి అనంతక కీదృశశ్చ స్మృతసాధు అసాధు కీదృశ. అంటే ఏది భయంకరమైన శత్రువు, ఎవడు ఏది భయంకరమైన వ్యాధి, ఎవరు సాధువు ఎవరు అసాధువు, ఈ వీటికి ప్రశ్న అడిగితే సమాధానం చెప్పమన్నాడు. అప్పుడు ధర్మరాజు చెప్తున్నాడు, క్రోధేన దుర్జయ శత్రు, భయంకరమైంది కోపమే. అరిషడ్వర్గాలలో కోపం, ఆ కోపం వల్లనే బీపీ పెరుగుతుంది. కోపం కనుక తగ్గించుకుంటే ప్రశాంతంగా ఉంటాం. కనుక క్రోధేన దుర్జయ శత్రు, భయంకరమైందే కోపం. మరి రెండవది ఏంది? లోభో వ్యాధిరనంతక. వాని దగ్గర నిండా పైసలు ఉంటాయి, అవి నాయిగా ఉంటాడు. అంటే దానం చేయాలంటే దరిద్రుడే విశేషం, దాత కాదు. అంటే సంపన్నుడు దానం చేయడు, దరిద్రుడే దానం చేస్తాడు. వానికి వెయ్యి రూపాయలు వచ్చిందనుకో, పోతే పోయి ఐదు వందలు ఖర్చు పెడదాం, మళ్ళీ ఇంకా ఐదు వందలు వస్తాయి అంటాడు. అంటే ఇది ఉదారతత్వం. అంటే దాతా దరిద్ర కృపణో ధనాఢ్య పాపీ చిరాయు సుకృతి గతాయు రాజా కులీన అకులీచ భృత్య షడ్ కలవు యుగే షడ్గుణం ఆశ్రయంతి. అంటే అట్లా ఆ విధంగా చెప్పాలని లోభో వ్యాధిరనంతక, లుబ్ధత్వమే భయంకరమైన. అది ఎటువంటి వ్యాధి అంటే లెప్రసీ వ్యాధి కంటే భయంకరమైనది, ఎయిడ్స్ వ్యాధి కంటే భయంకరమైనది. ఇంకా తర్వాత చెప్పాడు ఇంకా మూడో పాయింట్, సాధువు అంటే ఎవరు ఉండాలి అంటే సత్ న్యాసం సన్యాసం. అంటే సత్ అంటే గొప్పతనం. ఇప్పుడు నాలుగు ఆశ్రమాలు ఉన్నాయండి, బ్రహ్మచర్యం, గృహ గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం. ఈ నాలుగు ఆశ్రమాలలో అత్యున్నతమైంది సన్యాసాశ్రమం. ఇక అక్కడికి పోయినాక మళ్ళీ తిరిగి రావద్దు, మళ్ళీ స్వర్గధామమే చేరాలి. అయితే ఆ సన్యాసం ఎటువంటిది కావాలి? సత్ ప్లస్ న్యాసం సన్యాసం, అత్యుత్తమమైనటువంటి స్థానం కావాలి. అలా నడవకపోతే అంటే ప్రపంచము తాని కా తనది కాదు అనుకుంటే అస యావత్తు వచ్చి చేరుతుంది. యావత్ అంటే ప్రపంచం. వాడు ఆ సాధువు ఎవరైతే ఉండి ఇది ప్రపంచం నాది కాదు, నాకు ఈ బాహ్య సంబంధం నాకు అవసరం లేదు అనుకున్నవాడే అసలైన సన్యాసి. నాకు ఈ ప్రాపర్టీ కావాలి, నాకు ఇది కావాలి, నాకు అదంత కావాలి, ఇంత కావాలి, అంత కావాలంటే ఆయన సన్యాసి కాదు, సన్యాసి అవుతాడు. అంటే యావత్తు ఎగిరిపోతుంది. ఎట్లా ఎగిరిపోతుంది? సత్తు ప్లేస్ న్యాసం సన్యాసం. ఆ యావత్తు ఎప్పుడు చేరింది? యావత్తు వద్దు అనుకుంటే యావత్తు వచ్చి చేరుతుంది. యావత్తు కావాలనుకుంటే యావత్తు ఉండదు. అంటే యావత్తు వదులుకుంటే యావత్తు వస్తుంది, యావత్తు కావాలనుకుంటే ఉన్న యావత్తు వెళ్ళిపోతుంది. కాబట్టి అది సన్యాసికి ఉంటుంది. అంటే స్వా వాళ్లకు కేవలం పరమాత్మక, అందుకే పరమహంస పరివ్రాజక అంటారు. ఈ బహిప్రపంచం అంతా అక్కర్లేదు, సాక్షాత్ స్వామిలాగా ఉంటే ఆయన్ని సత్సంగం.
అట్లా చాలామంది చేస్తారు. మనకి మన ఈ తెలంగాణ ప్రాంతంలో మదనానంద స్వామిని బాగా చెప్పేవారు. మిగతా వాళ్ళంతా స్వాములను నేను నిందించట్లేదు, స్వాములు గొప్పవాళ్ళే, అందరూ పీఠానికి ఒకరు ఉంటారు, అందరూ ఉంటారు. కానీ ఆయనకు హావభావ విలాస ఏమీ ఆయనకు సర్వసంగ పరిత్యాగి, నాకంటూ ఆయన ఏమి నింపుకోలేదు. అది అసలైన ఇది నేను చెప్తలేను, ధర్మరాజు యక్షునికి చెప్పాడు. ఆ విధంగా చెప్పాక చివరికి ఇంకొక మాట అంటాడు, లోభోవ్యాధి అనంతక సర్వజన హితం సాధువు అసాధువు కీదృశస్మృత. ఇవి చెప్పినాక అప్పుడు యక్షునికి సంతోషపడి మిగతా వాళ్ళను వీళ్ళను కూడా మళ్ళీ వాళ్ళకు స్మృతి తెప్పించి వాళ్ళని సచివులుగా పంపిస్తారు. అంటే ధర్మరాజు ఇప్పటి కాలంలో కూడా మనకు ఆధారం. భారతం లేనిది మనం లేం, భారతం పంచమో వేద. అంటే ఇవన్నీ కూడా మనకు ఉండబడే నడవడికలో మానవులలో ఈర్ష్యాసూయాలు ఉండొద్దు, రాగద్వేషాలు.